జూలై నెల మొదటి వారంలో వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం ఊహించని రాజయోగం నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. జూలై నెల మొదటి వారంలో వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి రాజయోగం అనేది పట్టబోతోంది అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదంలో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయలేవు. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. దాని కొరకు వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారికి ధన సంపాదన విషయంలో వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి అయితే ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపో అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి మంచి కాలం నడుస్తుంది. అనుకున్న పని అనుకున్నట్లుగా నెరవేరుతుంది. ముఖ్యమైన విషయాల్లో పురోగతి కూడా వీరు సాధిస్తారు. అందరినీ కలుపుకొని పోవడం కారణంగా లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ఇష్టదైవ ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది. మీ మీ రంగాల్లో లక్ష్యాలను చేరుతారు. వ్యాపారంలో లాభాలు కూడా ఉన్నాయండి. కుటుంబ వాతావరణం అనుకూలంగానూ ఉంటుంది. కొన్ని కీలకమైన నిర్ణయాల్లో కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. పట్టుదలతో మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. శ్రీ ఆంజనేయ నామస్మరణ మీకు ఎంతగానో శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ చూడలేనటువంటి అదృష్టపు మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు. వృషభ రాశికి చెందినటువంటి వారికి వారి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహమే లేదు. వీరి కెరియర్ మరియు ఆర్థికం, ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ సంవత్సరం వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి మే నెల వరకు కూడా గురువు గోచరం అనేది అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మీరు చాలా ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నారు. ఆ తర్వాత మీకు అంతా కూడా బాగుంటుంది. రాహు గోచరం కూడా బాగుండడం చేత ఒక్కొక్కసారి అనుకోని లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయం పెట్టుబడులకు అలాగే కొత్త వ్యాపార ఒప్పందాలకు కూడా అనుకూలంగా అయితే ఉండకపోవచ్చు. పదవ ఇంట్లోని శని సంచారం కారణంగా శని దృష్టి ఏడవ ఇంటిపైన ఉంటుంది. దాని కారణంగా వ్యాపారం ఒక్కొక్కసారి లాభాల దిశగా మరొకసారి నష్టాల దిశగా కూడా వెళుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం వినియోగదారులతో అనవసరమైన వివాదాలకు పోకుండా ఓపికగా ఉండడం చాలా మేలు. ఎందుకంటే చాలాసార్లు మీ యొక్క ఓపికను పరీక్షించే వ్యక్తులు మీకు తారసపడవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఎటువంటి సందర్భాలు కూడా ఎక్కువగా మీకు ఎదురవుతూ ఉంటాయి. మే నుండి కూడా గురువు గోచరం ఒకటి ఇంట్లోనే ఉంటుంది కనుక ఈ సమయంలో వ్యాపారంలో అభివృద్ధి అనేది సాధ్యపడుతుంది. సప్తమ స్థానం పైన గురు దృష్టి వ్యాపార అభివృద్ధితో పాటుగా కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు కూడా జరిగేలాగా చేస్తుంది. వీటి కారణంగా మీకు కొంత ఆర్థిక భారం అనేది తగ్గడమే కాకుండా భవిష్యత్తులో వ్యాపార అభివృద్ధి సాధ్యపడుతుంది. అయితే ఒకటో ఇంట్లో గురువు గోచరం ఒక్కొక్కసారి అనుకునే సమస్యలు కూడా ఇస్తూ ఉంటుంది కాబట్టి మీరు మీ యొక్క ఒప్పందాలను సరిగా పరిశీలించి అవసరమైతే నిపుణుల యొక్క సలహాలు కూడా తీసుకుని పూర్తి చేయడం మేలు. లేకుంటే అనవసరమైన సమస్యల పాలయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా బాగుంటుందనే చెప్పాలి. ఈ రాశికి చెందినటువంటి వారు గురువు గోచరం ఒకటి ఇంటిలో ఉండడం చేత బ్యాంకుల నుండి కానీ ఆర్థిక సంస్థల నుండి కానీ మీకు డబ్బు అందే అవకాశం కూడా ఉంటుంది. దీనితో గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ మీరు పూర్తిగా తీర్చగలుగుతారు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు స్థిరాస్తి కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంటుంది. కొనుగోలు విషయంలో తొందరపాటుకు గొప్పలకు పోకుండా నిర్ణయం తీసుకునే ముందుగా అన్నీ కూడా ఆలోచించి ముందడుగు వేయడం చాలా మేలు. అలా చేసినట్లయితే మీకు డబ్బు విషయంలో ఇబ్బంది అనేది ఉండదు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి చాలా వరకు కూడా వీరు ఇతరులను మాటలను అయితే అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది మాత్రమే వీరు చేస్తారు. బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీరికి మినహాయింపు కూడా ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనేది విడిచిపెట్టరు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటూ ఉంటారు.
ఈ రాశివారు పెద్దల యొక్క ఆస్తులు సంక్రమించడం చేత ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా చాలా దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం ఏ మాత్రము కూడా నిలవదండి, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా జీవిస్తారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఎక్కువగా ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని కూడా వీరు చూస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాలలో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి వీరు అహర్నిశలు కూడా పనిచేస్తూ ఉంటారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ పని చేపట్టినా సరే చాలా విజయవంతంగా ముందుకు వెళతారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదినాభివృద్ధి సాధిస్తారు. దీంతో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశి వారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడం మేలు. వృషభ రాశికి చెందిన వారికి దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా కూడా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నత ప్రేమను ప్రదర్శించే వారే కూడా ఉంటారు. వీరి యొక్క సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.